కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు.
పార్టీ ఆదేశం మేరకు బీసీలకు అండగా ఉన్నటువంటి పార్టీ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ. బీసీలకు రాజ్యాధికారం పంచినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బీసీలను అణగదొక్కి బీసీలపైనే దాడులు చేస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి పాడి కట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైనటువంటి సందర్భంలో తెలుగుదేశం జెండాతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో ప్రతి మండలంలోనూ బీసీ జయహో బీసీ కార్యక్రమం చేసే దాంట్లో భాగంగా ఈ రోజు జిల్లా అనంతపురం పార్లమెంట్ లో ఉన్నటువంటి అన్ని సాధికారిక సంఘ బీసీ సాధికారిక సంఘ నాయకుల ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బ్రహ్మసముద్రం మండలంలో బీసీ సాధికారిక సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం ఎన్టీఆర్ భవన్ దగ్గర బీసీ సాధికార జయహో బీసీ కార్యక్రమాన్ని వాహనాలను జెండా ఊపి లాంఛనంగా లాంచ్ చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో రాబోయే 40 రోజుల్లో అన్ని మండలాల్లో పెద్ద ఎత్తున సభలు ఏర్పాటు చేసుకొని ఈ సైకో ప్రభుత్వం చేస్తున్నటువంటి దుశ్చర్యలను ఎండగట్టి బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను, అన్ని వర్గాలను ఈ రాష్ట్ర ప్రజలను ఏ విధంగా మోసం చేసింది అనేది ప్రజలకు వివరించి, ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి బీసీలకు రాజ్యాధికారంలో భాగం పంచినటువంటి తెలుగుదేశం పార్టీని గెలిపించి ఈ సైకోను పారద్రోలి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునే విధంగా ఈ బీసీల నాయకత్వంలో బీసీలందరూ పనిచేసిన సందర్భంగా కోరుతూ, ఈ పార్టీ ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రాబోయే 90 రోజుల్లో ఈ జగన్మోహన్ రెడ్డి పాలన అంతమొందించి దేవుడి లాంటి పాలన, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, లోకేష్ గారి సారథ్యంలో తెలుగుదేశం జెండాను అన్ని నియోజకవర్గాల్లో 175కు 175 నియోజకవర్గాల్లో ఎగిరేసి అన్ని వర్గాలు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసే సిద్ధంగా ఉన్నారు. దాంట్లో భాగంగా మనమందరము కూడా అనునిత్యం ఈ 90 రోజుల పాటు అన్ని పనులు పక్కకు పెట్టి ఈ సైకోను పారదోలితేనే మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు, మన కుటుంబ భవిష్యత్తు ఉంటుందనేది మనందరూ గుర్తుపెట్టుకుని పెద్ద ఎత్తున కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఈ సభలను విజయపథాన్ని నడిపించాల్సిందిగా అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు అభినందనలు తెలియజేస్తున్నా. జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి సాధికార సంఘ అధ్యక్షులకు, బీసీ నాయకులకు ప్రత్యేకంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం తెలియజేస్తున్నా. Thank you.